రైతు సోదరులకు నా హృదయపూర్వక నమస్కారాలండి. అలాగే మీరు చూస్తున్నటువంటి పెయ్య రెండో ఈత అండి. రెండో ఈత, అది పెద్ద సైజు గేదండి. డెలివరీ అవ్వడానికి పదిహేను రోజులు పడుతుందండి. మీరు గేదె అయితే మనకి పూటకొచ్చి ముందేత అయితే ఇది రెండో ఈత అండి. తొలిచూరప్పుడే ఉదయం ఆరు లీటర్లు, సాయంత్రం ఆరు లీటర్లు ఇచ్చేదండి. ఇది రెండో ఈత. గేదె యొక్క రకం కానీ నాడింగ్ కానీ చూసుకోవచ్చు. ప్యూర్ ముర్రా అండి. కుదురుబాటు కూడా మంచి కుదురుబాటు అండి. సనకొట్టు విధానమే కాదు, గేదెపై రకం కానీ సైజు కానీ అన్ని విధాలా చూసుకొని తీసుకోవచ్చండి. మీకు రైతులకు గేదె విషయంలో వీడియో పూర్తి వీడియో పంపాలంటే మీ వాట్సాప్ నెంబర్ మాకు హాయ్ అని పంపండి. మీ గేదెని నడిపించే వీడియో పూర్తి వీడియో పంపడం జరుగుతుంది. దాన్ని బట్టి మనం రేట్ మాట్లాడుకొని తీసుకోవచ్చండి. Please subscribe, support.